నేడు నూట ఇరవై ఐదు అడుగుల అంబేద్కర్ విగ్రహం స్మృతి వనాన్ని ప్రారంభించనున్న ముఖ్యమంత్రి జగన్. విజయవాడ నగరంలోని స్వరాజ్య మైదానంలో అంబేద్కర్ విగ్రహం స్మృతి వనం పనులు పూర్తి అయ్యాయి. ఇందుకోసం సుమారుగా నాలుగు వందల కోట్లు ఖర్చు చేసినట్లు అధికార వర్గాలు తెలిపాయి. పద్దెనిమిది ఎకరాల విస్తీర్ణంలో సామాజిక న్యాయ మహాశిల్పం పేరుతో అత్యంత ప్రతిష్టాత్మకంగా ఎనభై అడుగుల వేదికపై నూట ఇరవై ఐదు అడుగుల అంబేద్కర్ విగ్రహాన్ని ఏర్పాటు చేశారు. అంటే విగ్రహం ఎత్తు రెండు వందల ఆరు అడుగులు అవుతుంది. విగ్రహ ప్రతిష్ట ప్రాంగణంలో ఆడిటోరియం, అంబేద్కర్ జీవిత కాలంలో వినియోగించిన వస్తువులతో మ్యూజియం, లేజర్ షో వంటి అత్యాధునిక సౌకర్యాలు ఏర్పాటు చేశారు. ఢిల్లీ నుంచి వచ్చిన డిజైనర్లు అత్యాధునిక సాంకేతిక పరిజ్ఞానంతో పనులు నిర్వహించారు. విగ్రహం కింద భాగంలో గ్రౌండ్ ఫ్లోర్తో పాటు ఫస్ట్ ఫ్లోర్ను రెండు వేల రెండు వందల యాభై చదరపు అడుగుల విస్తీర్ణంలో, సెకండ్ ఫ్లోర్ను వెయ్యి చదరపు అడుగుల విస్తీర్ణంతో నిర్మించారు. వీటిలో నాలుగు ఏసీ హాళ్లను ఏర్పాటు చేశారు. ఒక్క హాలు విస్తీర్ణం నాలుగు వేల చదరపు అడుగులు. ఓ హాలులో అంబేద్కర్ జీవిత చరిత్రకు సంబంధించిన చిత్రాలను ప్రదర్శించేలా మినీ థియేటర్ను నిర్మించారు. మిగిలిన హాళ్లలో అంబేద్కర్ బాల్యం, విద్య, ఉద్యోగం, రాజకీయ జీవితం, పోరాటం, రాజ్యాంగ నిర్మాణంలోని ఘట్టాలకు సంబంధించిన ఛాయాచిత్రాలను, వస్తువులను ప్రదర్శించేందుకు మ్యూజియంను ఏర్పాటు చేశారు. ఒక హాలులో అంబేద్కర్కు దక్షిణ భారతదేశంతో ఉన్న అనుబంధాన్ని డిస్ప్లే ఉంటుంది. విగ్రహం బేస్ కింద భాగంలో ఫస్ట్, సెకండ్ ఫ్లోర్లు ఉన్నాయి. ఇందులో ఓ సినిమా హాలు, మిగిలిన మూడు హాలులో అంబేద్కర్ చరిత్ర తెలిపే డిజిటల్ మ్యూజియం ఏర్పాటు చేశారు. విగ్రహాన్ని షూ దగ్గర నుంచి బెల్ట్ వరకు హనుమాన్ జంక్షన్ వద్ద శిల్పి ప్రసాద్ ఆధ్వర్యంలో కాస్టింగ్ చేశారు. మిగిలిన భాగాన్ని ఢిల్లీ నుంచి వచ్చిన వారు రూపొందించారు. స్మృతి వనాన్ని అత్యంత సుందరంగా తీర్చిదిద్దారు. బెంగళూరులోని బటానికల్ గార్డెన్తో పాటు హైదరాబాద్ తదితర ప్రాంతాలను సందర్శించి అక్కడ బృందావనాల రూపురేఖలను పరిశీలించి వాటి ఆధారంగా అత్యుత్తమ ల్యాండ్స్కేపింగ్ ప్రణాళికతో అంబేద్కర్ కడియం నర్సరీ నుండి మొక్కలను తీసుకొచ్చి ఏర్పాటు చేశారు. ప్రతిరోజు దాదాపుగా ఐదు వందల మంది పైగా కార్మికులు వీటి పనులు పూర్తి చేసేందుకు శ్రమించారు. రాష్ట్రం నుండే కాకుండా దేశవ్యాప్తంగా సందర్శకులు సందర్శించుకునేలా ఏర్పాట్లు చేశారు. ప్రతిరోజు దాదాపు వేలాది మంది పర్యాటకులతో అతిపెద్ద పర్యాటక కేంద్రంగా రూపుదిద్దుతుందని, చరిత్ర పుటల్లో నిలిచేలా దీనిని ఏర్పాటు చేసినట్లు ప్రభుత్వం చెబుతోంది.
శిల్పం. ఈ విగ్రహం కూడా నేను చెప్తా ఉన్నాను, ఈ విగ్రహం చూసినప్పుడల్లా కూడా ఈ విగ్రహం పేదల హక్కులకు, మహిళల హక్కులకు, మానవ హక్కులకు, ప్రాథమిక హక్కులకు, సమానత్వ ఉద్యమాలకు, రాజ్యాంగ హక్కులకు నిరంతరం కూడా ఈ విగ్రహం స్ఫూర్తి ఇస్తూనే ఉంటుంది అని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. ఈరోజు ఒకసారి గమనించినట్టయితే ఆయన అంటరానితనం మీద, ఆధిపత్య భావజాలం మీద ఓ తిరుగుబాటుగా ఆయనను ఎప్పుడు చూసినా కూడా, ఆయన విగ్రహాన్ని ఎప్పుడు జ్ఞాపకం చేసుకున్నా కూడా మనకు కనిపిస్తూనే ఉంటాడు. ఈరోజు ఆయన సమసమాజ భావాలకు నిలువెత్తు రూపంగా కూడా ఎప్పుడూ కూడా మనందరికీ కూడా ఆయన గురించి ఆలోచన చేసినప్పుడల్లా కూడా మనందరికీ కూడా కనిపిస్తూనే ఉంటాడు. ఆయన రాజ్యాంగ హక్కుల ద్వారా, రాజ్యాంగ న్యాయాల ద్వారా నిరంతరం కూడా మనల్ని కాపాడే ఒక మహాశక్తిగా ఆయన మనందరికీ కూడా స్ఫూర్తినిస్తూనే ఉంటాడు. తమ గొంతు విప్పులేని దళిత వర్గాలకు, అల్పసంఖ్యాకులకు, వాయిస్లెస్ పీపుల్కు, అంటే తమ గొంతు వినిపించలేని ఆ అట్టడుగు ఉన్న ఆ వర్గాలకు ప్రత్యేక నియోజకవర్గాలను ఏర్పాటు చేయాలని, వారికి రిజర్వేషన్లు కల్పించాలని చరిత్ర గరితిని మార్చిన పూనా పాక్ట్ జరగడానికి కారకులు ఆ అంబేద్కర్ గారు. ఈరోజు దళిత జాతి నిలబడింది అన్నా కూడా, అల్పసంఖ్యాకులు నిలబడగలుగుతా ఉన్నారు అని అన్నా కూడా రిజర్వేషన్లను కల్పించి ఒక్క తాటిపై వాళ్ళ నిలబెట్టే కార్యక్రమం జరిగింది అని అంటే అది ఆ అంబేద్కర్ గారి స్ఫూర్తి అని చెప్పడానికి గర్వపడతా ఉన్నా ఈరోజు. ఈరోజు ప్రతి వాడలో ఉన్న ఆయన విగ్రహం అణగారిన వర్గాలకు నిరంతరం కూడా ధైర్యాన్ని ఇస్తుంది, శక్తినిస్తుంది, అండనిస్తుంది, ఒక మహాశక్తిగా తోడుగా నిలబడుకుంది. చదువుకునేందుకు వీలు లేదని తరతరాలుగా కూడా అణిచివేసిన వర్గాలలో తాను జన్మించి చదువుకునేందుకు మాకు మాత్రమే హక్కుంది అని చెప్పి అనుకునే వర్గాల కన్నా కూడా, వాళ్ళందరికన్నా కూడా ఇంకా గొప్పగా చదువుకున్న ఓ విద్యా విప్లవం అంబేద్కర్ గారు.
జై భీమ్ జగమంతా నీ పేరే, జై భీమ్ జనమంతా నీ వారే, జై భీమ్ జయమంటే నీ కల నెరవేరే తీరే. జై భీమ్, జై భీమ్, జగమంతా నీ ఊరే. జై భీమ్, జనమంతా నిన్ను కోరే. జై భీమ్, నిజమైన స్వేచ్ఛకు అర్థం నువ్వే చూపిన దారే. అస్పృశ్యతవో అనాగరికమని పోరాడిన శక్తి, రాజ్యాంగంతో రాతలు మార్చిన మహాజ్ఞానదీప్తి, సర్వశాస్త్రములు ఆరితేరిన బాబా సాహెబు కీర్తి, కొలతలేని కొండంచులు తాకిన అంబేద్కర్ మూర్తి, ఆంధ్ర సంక్షేమ పాలన కథడే నిత్య సత్య స్ఫూర్తి. ఆ మహానుభావుడు కోరిన పాలన సాగెను ఆంధ్రన, ఆదర్శ రాష్ట్రంగా వెలుగుతోంది ఆంధ్రప్రదేశ్ దేశాన. జై భీమ్, జగమంతా నీ పేరే. జై భీమ్, జనమంతా నీ వారే. జై భీమ్ జయమంటే నీ కలలు నెరవేరే తీరే. జై భీమ్.
మన విజయవాడలో ఆవిష్కరిస్తా ఉన్న ఈ మహాశిల్పం ఇది మన సమాజ గతిని సమతా భావాల వైపు మరల్చటానికి, సంఘ సంస్కరణకు, పెత్తందారీ భావాల మీద తిరుగుబాటుకు, రాజ్యాధికారంలో పేదల స్థానాన్ని సుస్థిరం చేసేందుకు నిరంతరం స్ఫూర్తి ఇస్తుందని విశ్వసిస్తున్నాను. జై హింద్.